నంద్యాల జిల్లా మిడుతూరు మండలం పైపాలి గ్రామంలో గ్రీన్‌కో సోలార్ కంపెనీ నిరుపేదల భూములను అక్రమంగా ఆక్రమించుకుంటోందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కె ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద భూములను బలవంతంగా లాక్కుంటున్నారని ఆయన విమర్శించారు. గ్రామంలోని సోలార్ ప్లాంట్ను పరిశీలించిన ప్రభాకర్ రెడ్డి భూములు కోల్పోయిన రైతులు, గొర్రెల కాపరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సుమారు 200 ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు సోలార్ కంపెనీకి కేటాయించారని, ఇందులో పట్టా భూములను కూడా ప్రభుత్వ భూములుగా చూపిస్తూ బలవంతంగా లాక్కుంటున్నారని ఆరోపించారు.
గ్రామ రైతులందరూ కూడా తహసీల్దార్ ఆఫీస్ దగ్గర పోతున్నారు. ఆఫీస్ ముట్టడిస్తాం. ఈ రైతుల యొక్క పంట పొలాలకు దారి లేకుండా చేసే అధికారం మీకు ఎవరిచ్చారని చెప్పేసి అడుగుతున్నాం. సుప్రీంకోర్టు చెప్పింది చాలా స్పష్టంగా, ఎక్కడైనా ఇలాంటి ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే ఏవైతే దారులు ఉన్నాయో అది పొలాలకు వెళ్ళే దారులు కానీ, గ్రామం నుంచి గ్రామానికి వెళ్ళే దారులు కానీ, కుంటలు కానీ, చెరువులు కానీ వాటిని వదిలిపెట్టాలి, ఎవరు ఆక్రమించుకునే హక్కు లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు కంటే పైన ఎంఆర్ఓ, తహసీల్దారు, ఆర్డీఓ అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే మేము రైతులకు కూడా హామీ ఇస్తున్నాం, మేము మీ వెంట ఉంటాం, అధైర్యపడద్దు, మీ భూములకు రస్తా నిలబెట్టే బాధ్యత అందరం కలిసి సాధించుకుందామని చెప్పేసి రైతులకు కూడా మేము తెలియజేస్తున్నాం. మేము అధికార పార్టీ నాయకులు కోరుతున్నాం, మీకుండే అధికారాన్ని వినియోగించండి, మీకు ఓట్లేసిన ఈ రైతులకు అండగా నిలవండి తప్ప. వెనక మనం చూస్తే ఇది పైపాలెం, కడుమూరు, మాస్పేట ద్వారా అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాతో పాటు నంద్యాల జిల్లా సిపిఎం పార్టీ నాయకులు నాగేశ్వరరావు గారు, సిఐటి నాయకులు.